C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు పట్టణంలో కొనసాగుతున్న అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్, తాండూరు మున్సిపల్ ప్రత్యేక అధికారి సుధీర్ కుమార్ అన్నారు. మంగళవారం తాండూరు మున్సిపల్ కార్యాలయాన్ని ఆయన సందర్శించారు. మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, ఇంజనీరింగ్ అధికారులు మణిపాల్, ఖాజా తదితరులతో కలిసి పట్టణంలో వివిధ దశల్లో ఉన్న అభివృద్ధి పనులను పరిశీలించారు. అంతకుముందు మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండూరు పట్టణంలో 15వ ఆర్థిక సంఘం నిధులతో పాటు మున్సిపల్ సాధారణ నిధులు, వివిధ గ్రాంట్ల నిధులతో సుమారు 71 అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఈ పనులను పరిశీలించి పురోగతిని సాధించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగిందని అన్నారు. కొన్ని పనులు నిధుల విషయంలో సాంకేతిక సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. పనుల వేగవంతంలో కాంట్రాక్టర్లు ఆలస్యం చేయకుండా పూర్తి చేసేలా చూడాలని ఆదేశించడం జరిగిందన్నారు. పట్టణంలోని ప్రధాన రోడ్లపై ఆక్రమణలు తొలగించే విషయంలో వెనుకడుగు వేసేది లేదని, ఎవరైనా ఆక్రమణలు చేసినట్లు అయితే నోటీసులు అందించి తొలగించేందుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అదేవిధంగా పట్టణంలో తాగునీరు, పారిశుద్ధ్యం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో incharge sanitary inspector Umesh Kumar, town planning అధికారులు, వార్డు ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
డ్యామేజ్ కాకుండా
कोण बोले तो
పోతారు పోతారు వాళ్ళు అయిపోయింది మనం అయిపోయింది.
हम्म? हम्म।
ఎవరైనా రిస్కే అది. ఎవరు
ఇది ఒకటి కొత్తగా ఉన్నదే ఎక్కిస్తున్నాం అంతే.
ఇది ఇక్కడ కాదు, ఇక్కడ బాక్స్ అంతా అక్కడ.
ఇది ఎక్కడిది? మన సెంట్రల్ లైటింగ్ మున్సిపాలిటీ
అంటారు.
మొత్తం అంతా ఇవి ఎప్పుడు ఆప్షన్ పెడతారు? ఇవన్నీ చేసి క్లీన్ చేయించింది. పాములు వస్తాయి అందరి చుట్టుపక్కల ఇబ్బంది కదా.
ఆర్టీఓ లెటర్ పెట్టారు, ఆర్టీఓ పర్మిషన్ తీసుకొని చేయాలి.
ఆర్టీఓ మాట్లాడాలి. ఆర్టీఓ అంటే క్లీన్ చేయించింది మొత్తం. ఇప్పుడు ఎవరన్నా మన స్టాఫ్ వచ్చి కూడా ఎవరన్నా వచ్చి కూర్చొని తినడానికి కూడా బాగుండాలి. ఇందులో ఆఫీస్లో కూడా ఎక్కడ రాలేదు.
వాళ్ళ వాళ్ళు.
ఈ రోజున తాండూరు మున్సిపాలిటీలో అంటే పనుల పురోగతి గురించి రివ్యూ చేయడం జరిగింది. సుమారు ఒక 71 వర్క్స్ గురించి, అంటే వేరియస్ ఫండ్స్, పట్టణ ప్రగతి ఫండ్స్ అని, 15th finance funds అని, జనరల్ ఫండ్స్ అని, సో అదేవిధంగా స్టాఫ్ యొక్క శాలరీస్, శానిటేషన్ గురించి, ట్యాక్స్ కలెక్షన్ గురించి అన్ని అంశాల మీద కమిషనర్ గారితో, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందితో, టౌన్ ప్లానింగ్ అధికారులతో చేయడం జరిగింది. ఇందులో ఏమేమి స్టేటస్ ఉన్నాయి, కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఏమేమి స్టేటస్, ప్రోగ్రెస్లు ఏమున్నాయి, ఇంకా స్టార్ట్ కానీ ఏమున్నాయి, తర్వాత ఫిజికల్ కూడా కొన్ని చూడటం జరుగుతుంది. ఇంకా ఫండ్ పొజిషన్ కమిషనర్ గారు చెప్పడం ఏంటంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్తో కొన్ని హెడ్ ఆఫీస్లో పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ దగ్గర కొన్ని ఆగినట్టున్నాయి. సో దాని గురించి మళ్ళీ మీరు ఎప్పుడు చేస్తారు, దాన్ని ఫాలోఅప్ ఎప్పుడు చేస్తారు, ఎవరెవరు కాంట్రాక్టర్స్ ఎందుకు డిలే చేస్తున్నారు, లేకపోతే ఎక్కడెక్కడ దాని గురించి రోజు రివ్యూ జరిగింది. తర్వాత 2-3 రోజులు వాస్తవం అంటే రియల్ ప్రోగ్రెస్ అనేది ఇంకా తెలుస్తూ ఉంటుంది. దాన్ని బట్టి ఇవన్నీ కూడా అంటే మన మున్సిపాలిటీలో యాజ్ ఎ స్పెషల్ ఆఫీసర్గా మన తాండూరు మున్సిపాలిటీలో ముఖ్యంగా శానిటేషన్ గురించి, అదేవిధంగా ఎక్కడైతే కల్వర్ట్స్ కానీ డెవలప్మెంటల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అది ఎస్డిఎఫ్ గ్రాంట్ కానీ 15th finance grant కానీ ఇప్పుడు రివ్యూ చేయడం. అంటే మనం ఇంకా ఈ ఉన్న ఫండ్స్ తోటి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయటం కానీ, వాటర్ ఫెసిలిటీస్ డెవలప్ చేయటం కానీ, శానిటేషన్ డెవలప్ చేయటం కానీ అన్నిటి మీద రివ్యూ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రెస్ని బట్టి ఇంకా మరి ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఫండ్స్ తోటి చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. సో ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత వర్క్ ప్రోగ్రెస్ అయిపోతూ ఉంటే మనకి స్టేజ్ కనపడుతుంది, దానివల్ల చేయడం. మెయిన్ రోడ్డుకి ఉండి దాని తర్వాత కూడా అది ట్రాఫిక్ అంటే ప్రజలకు కానీ ట్రాఫిక్ కానీ దానికి అంటే అడ్డంగా ఉన్నటువంటి ఏదైతే మాత్రం కంపల్సరీగా అంటే కమిషనర్ గారు చెప్పి అవన్నీ తొలగిస్తాము. అంటే ముందు నోటీసులు ఇచ్చి అట్లాగా, ఎందుకంటే మనకున్న స్పేస్ తక్కువ ఉంటుంది. కానీ మళ్ళీ ముందుకు వాళ్ళున్న షాప్ కాకుండా ముందు కొంతమంది పెట్టడం, అట్లా కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అవటము, యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. రోజు రోజు చుట్టుపక్కల నుంచి ప్రజలందరూ వస్తున్నారు కాబట్టి అది కూడా అటువంటివి కూడా నోటీసులు ఇచ్చి మేము అది రిమూవ్ చేస్తాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.